హాయ్ ఫ్రెండ్స్, పాచిపెంట మండలంలో శతాబ్ది అనేది ఎత్తైన కొండ. సో ఇక్కడ నేను బొర్రమామిడి నుంచి ఒక వీడియో చేసి మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం, తిరుపతి లాంటి వంకర డెంకర కొండ ఎక్కుతూనే ఉండాలి. అంటే సుమారు పది కిలోమీటర్ల వరకు కొండ ఆవరించి ఉన్నది. సో ఈ విధంగా నేను ఎంజాయ్ చేస్తూ ఈ యొక్క విజువల్ చూపించిస్తున్నాను మీకు. చూడండి ఎంత నీట్గా ఉందో. గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కాబోతుంది ఈ రోడ్డు వేసి. అంతకు ముందులో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఎవరైనా సాలూరు నుంచి శతాబ్ది మరియు అరకు వెళ్ళాలంటే చాలా దగ్గర రూట్ ఇది. అంటే ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మాత్రం పడుతుంది. కొంతమంది అరకు వెళ్ళాలనుకుంటే సిగ్గు మీదుగా అంటే యాభై అరవై కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుంది. సో ఈ విధంగా వెళ్తే ఇరవై తొమ్మిది కిలోమీటర్లు అరకు చేరుకోవచ్చు. అంటే శతాబ్ది కొండ పైన ఉంటుంది. శతాబ్ది నుంచి అరకుకి ఆరు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా పాచిపెంట మండలంలో ఉన్న ఎంపీడీఓ గారు శతాబ్ది ఆధార్ క్యాంప్ వేయడం వలన నేను ఈ జర్నీ ప్రయాణిస్తాను. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది పచ్చటిది పొరలు వేసి ఉన్నారు. అలాగే మధ్య మధ్యలో ఒక్కొక్క ఇల్లు కూడా కనిపిస్తూ ఉంది. సో చుట్టుపక్కల ఎవరు కూడా ఎవరు కనిపించరు. కానీ చెట్లు ఆహ్లాదకరంగా వాతావరణం ఇస్తూ ఏదైనా మనం ప్రశాంతత కావాలనుకుంటే ఇలాంటి వాతావరణానికి వెళ్తే ఎంతో శాంతితో మనకి మైండ్ నిండిపోతుంది. చూడండి, ఎక్కుతూ ఉంటే ఎంత విజువల్గా నాకు కనిపిస్తుందో. మధ్య మధ్యలో ఒక ఆవులు, మనుషులు కనిపి కనిపిస్తున్నారు. ఇప్పుడు శతాబ్ది అనేది ఒక ఎత్తైన కొండ. అంటే వేటగాని వలస నుండి బొర్రమామిడి, చాపరాయి వలస ఇలా ఒక నాలుగైదు గ్రామాలు తర్వాత ఈ శతాబ్ది అనేది వస్తుంది. శతాబ్ది తర్వాత ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో అరకు ఉంది. చూడండి, ఈ అప్పు ఎక్కుతుంది. ఇక్కడ గుమ్మడి పొడే అలాగా అటు రైట్ సైడ్లో కనిపిస్తుంది. మధ్య మధ్యలో మనుషులు వాళ్ళ ప్రకృతి తాలూకా పశువులు కనిపిస్తూ ఉంటాయి.
ఇక్కడ ఏది పండించినా ప్రకృతి వ్యవసాయ సిద్ధంగా పండిస్తారు. అందుకే వీళ్ళు ఆరోగ్యవంతంగానే ఉంటారు. చూడండి, వీళ్ళు మాన్యువల్గా వ్యవసాయాన్ని సాగిస్తూ ఉంటారు. యాంత్రిక వ్యవసాయం అనేది చాలా తక్కువ. కొండలు తెలుసుకుని సాగు చేసి అక్కడ కొర్రలు, రాగులు మరియు వరి దమ్ము చేసే పద్ధతి, అంటే మాన్యువల్గా దమ్ము చేసే పద్ధతిని పాటిస్తారు. ఇక్కడ ఎటువంటి ఎరువులు లేకుండా పండిస్తారు. అందుకోసం ఈ యొక్క నేచర్ చాలా బాగుంటుంది. ఇలాగా మనం చూడండి, విజువల్లో చూపించినట్టు ఎంత చక్కగా చుట్టుపక్కల ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా కొండపైకి ఎక్కిస్తుంది. నా నేను ఎలక్ట్రికల్ స్కూటీ సుమారు పది కిలోమీటర్లు అప్ ఎక్కుతూనే ఉంటుంది. గత వారం పది రోజుల నుంచి శతాబ్ది ఆధార్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందుకే నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. అలాగే ఇలాంటివి మళ్ళీ నేను ఎక్కడైనా విజిట్ చేస్తానో లేదో, కానీ ఇప్పుడు మాత్రం విజువల్గా భవిష్యత్తు నాకు గుర్తుండాలనే ఉద్దేశంతో, మరియు చాలామంది కూడా ఎవరు కూడా ఇలాంటి ప్లేస్లోకి వెళ్ళరు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇలాంటి ప్లేస్ మనం ఏ తిరుపతి కొండలకు వెళ్ళి మనం ఎంజాయ్ చేసి చేయాలి. కానీ మీకోసం నేను ఈ యొక్క లైవ్ స్కూటీ పై నుండి సెల్ఫ్ కెమెరాతో నేను ఒక విజువల్ని చూపిస్తున్నాను. సో ఎంత ఆహ్లాదకరం చూడండి. నెక్స్ట్ శతాబ్ అనేది వచ్చేసాం. సో ఎంజాయ్ చేస్తూ నేను హ్యాపీగా ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడ నేను ఆధార్ క్యాంప్ పెట్టిన తర్వాత రెండో భాగంలో మీకు అంటే డౌన్ వచ్చేటప్పుడు మాత్రం మరొక వీడియోని మీకు చూపించబోతాను. సో తర్వాత భాగం రెండో భాగం మీరు చూసినట్లయితే మరింత ఆహ్లాదకరంగా వీడియో విజువల్తో మీకు చూపిస్తాను. మొదటి భాగం మాత్రం నేను కొర్రమాడు కింద నుంచి పైకి అప్పెక్కించడం చూపించడం జరిగింది. అలాగే అక్కడ ఆధారు పని ముగించుకున్న వెంటనే నేను కిందికి దిగినప్పుడు రెండవ భాగం అయినటువంటి శతాబ్ది నుంచి సాలూరు వెళ్ళే మార్గం మీకు రెండవ భాగంలో చూపిస్తాను కనుక అలాగ అది అది కూడా రెండో భాగం కూడా చూసి మీ యొక్క ఆ యొక్క విజువల్ను ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మధ్య మధ్యలో ఒక పూలు రెండు ఇల్లు కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళ వేషధారణ, వాళ్ళ యొక్క గుడిసెలు, అలాగే వాళ్ళ యొక్క ఇవి చూడండి, ఇప్పుడు పూర్వం మనం రోజుల్లో ఉండేటట్టుగా ఇంకానూ కనిపిస్తూ ఉంటాయి. అయినా అప్పట్లో పూర్వం రోజుల కంటే ఇప్పుడు చాలామందికి నాగరికత ఉంది. చూడండి ఎంత హ్యాపీగా. సో ఈరోజు ఒకప్పటికంటే ఇప్పుడు రోడ్డు ఉండటం వలన హ్యాపీగా వాళ్ళు బైకుల మీద ఆటో వేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పనులను సాగిస్తూ ఉంటారు. ఇదే మీరు చూడండి, ఈ విధంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేను చెప్పడం జరుగుతుంది. సో అలాగే చూడండి విజువల్, నేను ఎలక్ట్రిక్ స్కూటీలతో ప్రయాణించి ఈ యొక్క విజువల్ని చూపించబోతున్నాను. నేచర్ ప్రకృతి విజువల్ని చూపిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఏదైనా కామెంట్ ఉంటే ఈ కామెంట్ తెలియజేయగలరు. చూడండి హ్యాపీగా. ఇది ఫైనల్ ఆప్ గుమ్మడిపాడు. తర్వాత కిందకి దిగితే కొద్ది లైట్గా శతాబ్ది వస్తుంది. సో ఇక్కడి నుంచి ఎంతో హ్యాపీగా అన్ని రకాలను మనం చూడగలుగుతాము. చూడండి, కరెంట్ లైన్లు కూడా ఎక్కడికి అన్ని నలుమూలలు కూడా వ్యాపించున్నాయి. ఈ వీళ్ళు కరెంటు బిల్లులు కానీ ఏవి కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఉంటాయి. వీళ్ళు మనుషులు తక్కువ వ్యవసాయ పోడు వ్యవసాయం సాగిస్తూ ఉంటారు. సో చూడండి విజువల్, ఎంత ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. ఈ యొక్క అందాలను తిలకించుకుని హ్యాపీ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి, వచ్చేది శతాబ్ది కా వస్తుంది శతాబ్ది. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాను.
ఎంతోమంది మధ్య మధ్యలో ఇల్లు కూడా కొన్ని ఇళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఆటో కూడా డౌన్లో వస్తుంది, నేను అప్ ఎక్కుతున్నాను. ఇగో ఇల్లులు వాళ్ళ యొక్క ఇవి చూడండి, ఎంత విజువల్, ఎంత అందంగా ప్రకృతి మధ్యలో ఉన్నారు చూడండి. ఈ విధంగా మేము చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. ఆటో కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైనా అరకు వెళ్ళాలనుకుంటే ఈ మార్గం గుండా వెళ్ళేటైతే తక్కువలో దూరంలో అయిపోతుంది. అలాగే ఈ యొక్క ప్రకృతి అందాలను తిలకించగలుగుతాము. ఈ సుమారుగా పది కిలోమీటర్లు కొండే ఉంటుంది, అంటే తిరుపతి లాగా. చూడండి, మధ్య మధ్యలో ఆవులు, మేకలు, గొర్రెలు, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు. సో ఈ విధంగా వాళ్ళు జీవనం సాగిస్తారు. చూడండి, కనిపిస్తున్న పచ్చగా అది రాగులు అయ్యి ఉండొచ్చు లేదా కొర్రలు. వాళ్ళు ఒక్కసారి రాగులను వేస్తే ఖచ్చితంగా ఆటోమేటిక్ ఎటువంటి రసాయన ఎరువులు లేకుండా పండేస్తుంది. అవి వాళ్ళు తినే ఆహార పదార్థాలు. అందుకే వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. మనం చాలామంది రసాయన ఎరువులతో తీసుకోవడం వలన మన జీవనాయుష్ ప్రమాణం తగ్గుతుంది. వీళ్ళు ఎవరైతే ఈ గిరిజనులు ఈ పోడు వ్యవసాయం చేసి ప్రకృతి సిద్ధంగా పండించి తినడం వలన వాళ్ళ జీవన ప్రమాణం మరియు జీవన ఆయుష్ ప్రమాణం పెరుగుతూ ఉంటుంది. చూడండి, ఎంతమంది ఇలాంటి వాతావరణానికి వెళ్ళి ఆ వాతావరణంలో వీడియో తీస్తూ అలాగే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే నా యొక్క వీడియో ఎంతమందికి నచ్చిందో ఈ క్రింది కామెంట్లో తెలియజేయగలరు. చూడండి, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాను.
ఇది అంటే ఇంక కొండ ఎక్కుతూనే ఉన్నా, సుమారు పది కిలోమీటర్ల కొండ. ఫస్ట్ టైం ఎంపీడీఓ గారు కాల్ చేసి శతాబ్ది వెళ్ళి ఆధార్ క్యాంప్ పెట్టవలసిందిగా ఆజ్ఞ వేయడం వల్ల నేను అక్కడ తక్కువ దూరం అనుకోని వెళ్తూ అక్కడ ఏపీఎంను తోడవ్వడం జరిగింది. ఏపీఎం నేను ఇద్దరం కలిసి కొండ ఎక్కుతుంటే ఎక్కడ ఎక్కడ అని ఏపీఎం గారితో డిస్కస్ చేస్తుండేవాడిని. అలాగే నాకు ఇది అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ ఈ కొండను ఎక్కుతూ నా యొక్క కార్యకలాపాలను ముగించుకొని తిరిగి వస్తుంటాను. సుమారు నాకు రెండున్నర మూడు గంటలు పడుతుంది మా ఇంటి దగ్గర నుండి శతాబ్ది వెళ్ళడానికి. అంటే యాభై నాలుగు కిలోమీటర్లు సుమారు అవుతుంది. అయినా నేను హ్యాపీగా జర్నీ చేయడానికి, నా యొక్క కార్యకలాపాలు నిర్వహించడానికి సంసిద్ధ అయి ఉన్నాను. చూడండి ప్రకృతిని ఎంత అందంగా ఉంటుందో. ఇప్పుడు కూడా మనం చూడు కొర్రలు, మినువులు, రాగులు ఎట్లంటే వ్యవసాయం వీళ్ళు కొనసాగిస్తారో అలాంటి వ్యవసాయం మనం అరుదుగా చూస్తూ ఉంటాం. చూడండి, I am very happy. ఇలాగా అప్పుడు ఎక్కుతూనే ఉన్నాను. ఇక్కడికి వచ్చేసరికి నా యొక్క వెహికల్ స్లో అవుతూనే ఉంటుంది. ఎందుకంటే బ్యాటరీ డౌన్ అవ్వడం వలన ఈ నా వెహికల్ పదిహేను పదహారులో ఎక్కుతుంటుంది. చూడండి, ఆకాశం, కొండలు, భూమి ఎట్లాగా ఉన్నాయో గమనించి చాలామంది హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి కొండలు చూడడానికి ఎక్కడికెక్కడ. ఇప్పుడు చూడండి, నా సెల్ఫ్ ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ కెమెరాతో నా యొక్క విజువల్ని తీస్తున్నాను. నా యొక్క జర్నీ ఇది కాస్త డౌన్ ముందుకు వెళ్తున్నాను చూడండి. కొద్దిసేపట్లో శతాబ్ది రాబోతుంది. చూడండి,
ఈ చూడండి మనం ఎంత వేరంగా దిగుళ్ళు దిగుతున్నాము అక్కడ ఇంతవరకు.
ఇక్కడ టర్నింగ్ ఉంది, చాలా జాగ్రత్తగా వదలవలసి పరిస్థితి వస్తుంది. సో ఏదైనప్పటికీ నేను వీడియో ఎంజాయ్ చేస్తూ తీస్తున్నాను. సో చాలా సంతోషం.
ఇక్కడ చూడండి, బ్యాక్ కెమెరాతో మరొకసారి విజువల్ తీస్తున్నాను. ఎంత అందంగా ఉంది. రోడ్డు తిరుగుతూనే ఉన్నా ఎంతమందికి ఈ ప్రకృతి నచ్చిందో లేదో కింద కామెంట్లో తెలియజేయండి. ఎవరైనా సాలూరు నుంచి అరకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ రూటు ఉపయోగపడుతుంది. అందుకే మీకు చూపించబోతున్నాను. చాలామంది సుంకి మీదుగా అరకు వెళ్ళడం లేదా వైజాగ్ నుంచి వైజాగ్ అరకు వెళ్ళడం జరుగుతుంది. సే అదేం లేకున్నా ఇంత మంచి రూటు, అలాగే ప్రకృతిని ఆస్వాదించుకుంటూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకున్నా ఆ పీస్ ఆఫ్ మైండ్తో ఇలా ఈ రూట్లో వెళ్ళేట్లయితే కిలోమీటర్లు తగ్గుతుంది, ఆనందంగా హ్యాపీగా తన గమ్యాన్ని చేరుకుంటారు. సో మీరు కూడా ఎవరైనా ప్రయాణించాలనుకుంటే అరకు సాలూరు, గురునాయుడుపేట, మోసూరు వయా వేటగానవలస, కుర్రమాడి జంక్షన్, చాపరాయి వలస, ఇలా పెద్ద చీరు, ఇలా నాలుగైదు వలస వస్తాయి. ఇదే ఇక్కడ చూస్తూ చూడండి, వచ్చేసింది శతాబ్ది. ఇదే శతాబ్ది. ఇక్కడ చూడడానికి ఒక పది ఇరవై ఇళ్ళు మాత్రమే కనిపిస్తాయి. కానీ ఒక అర కిలోమీటర్కి లేదా పావు కిలోమీటర్కి రెండు మూడు ఇళ్ళు ఉంటూ అక్కడ జీవనోపాధి సాగిస్తుంటారు. ఇదిగో నాకు గమ్యస్థానానికి వచ్చేసి ఇదిగో ఇక్కడ నేను ఆధార్ క్యాంప్. ఇక్కడ పెద్ద చర్చ్ ఉంటుంది, పక్క షెడ్ ఒకటి చర్చ్ ఉంటుంది. ఈ చర్చిలో నేను ఆధార్ క్యాంప్ నిర్వహిస్తున్నాను.